నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు తమ కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ సతీమణి జ్యోతుల లక్ష్మీదేవి అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలోని అమ్మవార్లకు మొక్కు తీర్చుకునే కార్యక్రమంలో భాగంగా శనివారం జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో పలు ఆలయాలను సందర్శించి అమ్మవార్లకు చీర మరియు సారే సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు అడబాల వెంకటేశ్వరరావు స్వగృహంలో లక్ష్మీదేవి మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు అఖండ మెజారిటీతో తన మావయ్య జ్యోతుల నెహ్రూను ఎమ్మెల్యేగా గెలిపించిన సందర్భంగా తాను ఎన్నికల్లో మొక్కుకున్న మొక్కులు చెల్లించుకుంటున్నానన్నారు. ఇప్పటికే గోకవరం, గండేపల్లి మండలాల్లో ఆలయాలను సందర్శించానని, జగ్గంపేట మండల గ్రామాల్లో ఆలయాలను దర్శించుకుంటున్నానన్నారు.
జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో మామయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు మన కాన్స్టిట్యున్సీలో గుళ్ళు అందరు అమ్మవార్ల గుళ్ళు అందరికీ వెళ్ళి మొక్కుకోవడం జరిగింది. చీర, సారీ, పసుపు, కుంకుమ, గాజులు సమర్పించుకుంటానని ఆ మొక్కులు చెల్లించుకుంటున్నాను. ఓకే. ఈరోజు రామవరంలో మనకి సత్తమ్మ తల్లి గుడికి, ఏగులమ్మ తల్లి గుడికి, ముత్యాలమ్మ తల్లి గుడికి, గంగమ్మ తల్లి గుడికి, దుర్గమ్మ తల్లి గుడికి తిరిగి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. మీరందరూ కలిపి ఇంత ఎప్పుడూ లేనటువంటి ఇంత మెజార్టీని ఇచ్చి ఆయన్ని గెలిపించినందుకు నేను డోర్ టు డోర్ తిరిగేటప్పుడే మొక్కుకున్నాను. మామయ్య గారిని గెలిపించినప్పుడు ప్రతి గ్రామంలోని గ్రామ దేవతలందరి గుళ్ళకి వచ్చి పసుపు, కుంకుమ, సారీ సమర్పించుకుంటానని. మీరు ఇంత మెజార్టీ ఇచ్చాక వెంటనే మొక్కు చెల్లించుకోవడం జరుగుతుంది.